సాధారణ న్యూస్ రీడర్‌గా కెరీర్‌ని ప్రారంభించి సెలబ్రిటీగా మారారు శివజ్యోతి. జ్యోతక్కగా, తీన్మార్ సావిత్రిగా ఓ తెలుగు ఛానెల్లో తీన్మార్ వార్తలతో అలరించారు. ఆ తర్వాత బిగ్ బాస్‌లో అవకాశం దక్కించుకొని పాపులర్ అయ్యారు. అయితే శివజ్యోతి లాస్ట్ ఇయర్ తాను ప్రెగ్నెంట్ అయ్యానని అఫీషియల్‌గా ఆ ఆనందాన్ని సోషల్ మీడియాలో అందరితో షేర్ చేసుకున్నారు. 7 శనివారాల వ్రతము, తిరుమల శ్రీవారి ఆశీస్సులతో తల్లిని కాబోతున్నట్టు శివజ్యోతి ఎమోషనల్ అయ్యారు. రీసెంట్‌గా తనకు 9 నెలలు నిండడం, త్వరలో డెలివరీకి వెళ్తుండడంతో జ్యోతక్క ఎమోషనల్ అవుతూ ఇన్‌స్టాగ్రామ్‌లో పోస్ట్ పెట్టారు. ఓ నా చిన్ని పాప లేదా బాబుకి ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి 9 నెలలు ప్రెగ్నెన్సీ ప్రయాణం ఎంతో ఆనందంగా, అందంగా, అద్భుతంగా సాగనించినందుకు thank you. ఈ కాలంలో ఒక్కసారి కూడా నువ్వు నన్ను ఇబ్బంది పెట్టలేదు. కొన్నిసార్లు ఇబ్బంది అనిపించినప్పుడు అది ఈ అద్భుతమైన ప్రయాణంలో భాగము. దానిని కూడా మేము ఆస్వాదించాము. మమ్మల్ని నీ తల్లిదండ్రులుగా ఎంచుకున్నందుకు నేను, నాన్న ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాము. నువ్వు మమ్మల్ని అర్థం చేసుకునే బిడ్డగా ఉంటావని మాకు తెలుసు. నువ్వు మా జీవితంలో ఉండడమే మా అదృష్టం. మాకు అది పెద్ద ఆశీర్వాదము. మా చేతుల్లో, మా గుండెల్లో నిన్ను పట్టుకోవడానికి ఎదురు చూస్తున్నాము. ఈ ప్రెగ్నెన్సీ ప్రయాణంలాగే డెలివరీ కూడా సురక్షితంగా జరుగుతుందని ఆశిస్తున్నాను. ఇట్లు మీ అమ్మా నాన్న అని శివజ్యోతి పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా శివజ్యోతిని ఆశీర్వదిస్తూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.